అవసరమైతే వస్తాము.
అయినా
అవసరమైతే వస్తాము, అవసరమైతే వస్తాము. ఏదో ఒకటి ఇటు అయ్యా. అయ్యా అమ్మకారాన్ని
పద్దెరగా ಎಲ್ಲ ಬಡವ ಏ ಯಾರ
సరే డబ్బులు ఉన్నాయి, ఇక్కడ అమ్మే వాళ్ళు లేరుగా, బయటికి పోవాలి.
అందుకే మన యాభై ఇస్తాను.
అరే
అవి ఎందుకు ఇంకా అవి కావాల్సిన కొనుక్కొని మనం వందిస్తే యాభై ఇస్తాను.
వదిలుగా నువ్వు వచ్చారు ఒక యాభై మంది.
లెక్కలేసేవాడే అయ్యా, నీకు మళ్ళీ లెక్కలేసేవాడే.
వందిస్తే యాభై ఇస్తాగా.
ఎక్కింది
రెండు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి.
ఈ చిన్నవి కాదండి, ఇందాక ఐదు
పాలపోలేదు చుండు బడా బయలు రైట్ సైడ్ అనేసి
లోడు
అది బాగా బాబు.
ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమానికి కూడా ఈ ప్రదర్శన నిర్వహణకు గుర్తుగా పమిటి రవీంద్ర చౌదరి గారు గిఫ్ట్ బహుకరిస్తున్నారు.
చరణ్ ఒంగోలు గిత్తలు. హాయ్ హాయ్ అన్న.
బిఎన్ఆర్ ఆన్లైన్ సర్వీసెస్ హైదరాబాద్ వారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ బహుకరించవలసిందిగా
ఎలా పైసా బాబు పొడిగిచ్చాడు.
నేను లింక్ పెట్టా, ఏదో వాట్సాప్ లింక్ పెట్టినావా? ఏమో ముప్పై యాభై ఒకటి
దిష్టి పెట్టాక స్వామి నువ్వు మడ్డలోది ఎందుకు ఊరికే ఆ వచ్చేటం కానీ
చరణం కలిగిత్తల్ దబ్బుతున్నావు కదా గ్రూప్లలో అన్నీ
వస్తున్నా అన్ని దాంట్లోనే.
కొడుతుంది చూడ
పోలే ప్రవీణ్ కుమార్ గారు
అంత తిక్కో లేవు లేవులే బా గ్రూప్ లో బేచాను అందరూ వచ్చారు.
పత్తిపాడు వారి జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరు కొడతారే, నువ్వు అంతా అయిపోయినాక మళ్ళీ మధ్యలో పుడతావు. మధ్యలో పుడతావు వచ్చి. ఇంకా ఎన్ని జతలు ఉన్నాయి? ఇంకా ఎన్ని జతలు ఉన్నాయి బా? ఏ పదిహేడు కదా ఇది. పదిహేడు అంటే ఇంకా ఐదు జతలు ఉన్నాయన్న.
పది అంటే ఇది ఒక మూడు, అదొక నాలుగు, ఇంకా ఏడు జతలు ఉన్నాయి.
కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవునా?
ఇరవై నాలుగు జతలా? ఇరవై నాలుగు కదా మొత్తం. ఇరవై ఇరవై నాలుగు ఐదు ఉన్నాయిలే.
ఇరవై రెండే కదా. ఏం తీసాలేమో తలగా పోయిందే లేదా? ఎందుకు ఉడిపించి బా దాని పాపం ఊరికే. వారే వారే నీ మంచేదరా.
ఓ డెబ్బై ఒకటి. గుద్దు
గుద్దుతా గుద్దుతా
గుద్దు.
నువ్వు నువ్వు తొయ్యా ఎటంటే దెంగన పోతారు వాళ్ళు పాపం. పొద్దున్న చూస్తారా, నూరు మంది చూస్తారు పాపం. దెంగన పోయారు పో. నువ్వు నా మడ్డలో చేయడం చేస్తాంటే నీది నీది పోయి నీళ్ళు దెంగుతాను బాధ.
సడుకున్నా.
బొడ్డు శ్రీనివాస్ రెడ్డి గారు, కొత్తపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కాసుల వెంకట సుబ్బయ్య మెమోరియల్.
యా రూపాయి వస్తుందని నువ్వు ఆశిస్తావు, రూపాయి తగ్గుతుంది వాడు ఆశిస్తాడు.
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. పద్దెనిమిదో జతలో రావాలి. బండారపల్లి, తాడికొండ మండలం, గుంటూరు జిల్లా వారు. ఓ మీరు ఆగండి, ఇతరులు ఎవరు రావద్దు.
అయిపోయింది.
క్రాస్ పెట్టలేదు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది.
సురేంద్ర నాయుడు హాయ్ హాయ్ అన్న.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కాసుల వెంకట సుబ్బయ్య మెమోరియల్, బండారపల్లి, తాడికొండ మండలం, గుంటూరు జిల్లా వారు రావాలి, బయలుదేరి రావాలి.
ఏమన్నా ఫోన్ కావా?
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండు పళ్ళల్లోనండి.
ఆ పిలిచా రాలేదు. ఓకే అట్లా రాజారావు గారు వింజనంపాడు వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
హాయ్ అన్న, హాయ్ అన్న అందరికీ. కొత్త వాళ్ళు ఎవరన్నా అంటే మన వాట్సాప్ గ్రూప్ జాయిన్ అవ్వండి అన్న. చాట్లో పిన్ చేసి పెట్టా చూడండి అన్న మన వాట్సాప్ గ్రూపు. ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొన ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి. పద్దెనిమిదో జత వారు రావాలి. ఐదు నిమిషంలో ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పద్దెనిమిదో జత రావాలి. పంతొమ్మిదో జతగా టిఎస్ఆర్ టిఎస్ఆర్ బుల్స్ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో టిఎస్ఆర్ బుల్స్ కలసల రవితేజ గారు, సాయి తేజ గారు, రాపా కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా, కాసుల వెంకట సుబ్బయ్య గారు, బండారుపల్లి. నాలుగు నిమిషములు ఉన్నది.
నాకు కొత్త వాళ్ళు ఎవరంటే వాట్సాప్ గ్రూప్ జాయిన్ అవ్వండి అన్న, పిన్ చేసి పెట్టారా పెద్ద ఆయన. యో సైడ్రా.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సె పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మూడు నిమిషములు ఉన్నది.
బండ వెయిట్ వచ్చి ఎంత ఉన్నదన్న బండ? అది ఏడు క్వింటాలా? ఆరా? ఆరు క్వింటాలు ఉండాలన్న బండ.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
పైలా छोड़ जितने आता नहीं क्या जूम जाता है।
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఆరు క్వింటాలు छः सौ छः सौ మామూలు కేజీ. కొత్త వాళ్ళు ఎవరంటే మన వాట్సాప్ గ్రూప్ జాయిన్ అవ్వండి అన్న. పిన్ చేసి వాట్సాప్లో పిన్ చేసి పెట్టా చూడండి అన్న వాట్సాప్ గ్రూపు.
రెండు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో రెండు వందల డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి ఒక్క నిమిషము ఉన్నది. ఎనిమిదవ స్థానంలో కొనసాగాలంటే రెండు వందల డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. ఏడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది.
ఏమంచింది?
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న ఏడవ స్థానంలో కొనసాగాలంటే నూట ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. సమయం పూర్తయినది.
బొడ్డు శ్రీనివాసరెడ్డి గారు, కొత్తపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల అడుగులు. మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.